జరుగుతుంది? హెచ్ఎండిఏ మాట్లాడది, హైడ్రా మాట్లాడది, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ మాట్లాడాడు, ముఖ్యమంత్రి గారు మాట్లాడారు, మున్సిపల్ మంత్రి ఎవరో మీకు అందరికీ తెలుసు. ఎవరి ప్రమేయంతో నడుస్తూ ఉన్నాయి? నెంబర్ టూ మంత్రియా, నెంబర్ త్రీ మంత్రియా? ఎందుకు జరుగుతూ ఉన్నాయి ఇంత భయంకరంగా? అన్ని దిక్కుల నీళ్ళే వచ్చినాయి. రేపు దీంట్లోకి ఎట్లా పోవాలి? పడవలు వేసుకొని పోతారా? బిల్డర్ మంచిగా ఉంటాడు, మీరు మంచిగా ఉంటారు, మీ పర్మిషన్ ఇచ్చిన హెచ్ఎండిఏలు మంచిగా ఉంటారు, నల్లద్దాలతో చూస్తున్న హైడ్రా మంచిగా ఉంటుంది. కొనుక్కున్న వాళ్ళకి ఐదు ఫ్లోర్ల దాకా నీళ్ళు వస్తాయి. మీరు ఒకసారి ఫిజికల్గా విజిట్ చేయండి అన్న, మీకు ఇది గూగుల్ ద్వారా ఏమైనా ఇబ్బంది అనిపిస్తే. కొన్ని వీడియోలు కూడా తీసుకొచ్చినాం దీనికి సంబంధించి, ఈ నీటి ప్రవాహం ఎట్లుందని. పది రోజులు తిరిగేసరికి ఒక ఫ్లోర్ వేసేస్తుండను ఆయన. వర్షాలు వస్తే మళ్ళీ అందరు చూస్తారని చెప్పి పది ఫ్లో పది రోజులు తిరిగేసరికల్లా కొత్త స్లాబ్ వచ్చేస్తూ ఉంది. సో అందుకని దయచేసి నేను రాష్ట్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి బహిరంగంగా ఒక లేఖ పంపిస్తా ఉన్నా. మీ మూసీ కళ, మీ మూసీని శుద్ధి చేయాలనేటువంటి కళ పేదోడు ఇండ్లను కూల్చేటందుకేనా? పెద్దోళ్ళకి ఇట్లా అడ్డదిడ్డంగా మీరు అనుమతులు ఇవ్వచ్చా? లక్ష కోట్లు పెట్టి మీరు మూసీని ప్రక్షాళన చేయాలని కలగంటున్నారు కదా ముఖ్యమంత్రి గారు. మరి గీ బంగ్లా ఎట్లా కడుతున్నారు? కొత్త బంగ్లాలు ఎట్లా వస్తున్నాయి? మూసీ పరివాహక ప్రాంతంలో, ఎఫ్టీఎల్లో, బఫర్ జోన్లో పోలీసు వాళ్ళు కేసు నమోదు చేసి ఛార్జ్షీట్ కూడా వేసిర్రు. దీని హద్దులు తొలగించబడ్డాయని వేసిర్రు వాళ్ళు ఛార్జ్షీట్లో. మీకు కావాలంటే thirteen M M thirteenth munci municipal magistrate court Rajendra Nagar అత్తాపూర్లో ఉన్న కోర్టులో కాగితాలకి నేను అప్లై చేసుకున్నాను. సర్టిఫైడ్ కాపీస్ వస్తే రేపు మాపు మీరు ఇక్కడికి వస్తే, నార్సింగ్కి వస్తే మీకు అక్కడనే కోర్టులోంచి తీసుకొని ఇస్తాం. ఈ బహిరంగ లేఖ రాష్ట్ర ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి గారికి నేను ఈ సందర్భంగా రాస్తూ, పది రోజులైన జరిగినటువంటి వర్ష బీభత్సాన్ని, నీటి ప్రవాహాన్ని చూపించి, సార్ గరీబోళ్ళు ఇల్లు గులగొట్టుడు, ఇవి ప్రవాహానికి అడ్డంగా ఉన్నాయని చేసేటువంటి కార్యక్రమాన్ని మానుకొని, మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఈ కొత్తగా నిర్మిస్తున్నటువంటి మూసీ పరివాహక ప్రాంతంలో పన్నెండు గేట్లను ఎత్తితేనే, నాలుగు ఫీట్లు ఎత్తితేనే గిన్ని నీళ్ళు కనబడుతుంటే మీరు ఏం ఆలోచిస్తా ఉన్నారు? శ్రీ ఆదిత్య వింటేజ్ ప్రాజెక్టుకి అనుమతులు ఎట్లొచ్చినాయి? దీని అనుమతుల్ని ఇచ్చిన అధికారులు ఎవరు? మీరు ముఖ్యమంత్రి అయిన తర్వాత మీరు ఇది ఆపితే దీన్ని మళ్ళీ కన్స్ట్రక్షన్ ప్రారంభించేందుకు పనిచేసినటువంటి మంత్రులు ఎవరో దయచేసి మీరు బయటపెట్టి ఈ పనిని ఆపుతారా, లేదా మమ్మల్ని న్యాయస్థానాలను ఆశ్రయించి దీని మీద తగు చర్య తీసుకోమంటారా చెప్పాలి. ఈ లెటర్ని కాపీ టు హైడ్రా కూడా మార్క్ చేసినాం, కమిషనర్ హైడ్రా కూడా. రంగనాథ్ గారు మీరు మాకు నోటీస్ ఇవ్వండి, ఎప్పుడు రమ్మంటారో చెప్తే నేను వస్తాను. దీనికి బఫర్ జోన్ ఫిక్స్ చేసింది ఎవరు? దీని సర్వే నెంబర్ హద్దుబందులు.